Audio Jungle. Audio Jungle. Audio Jungle.
యువత మారాలి, సాంప్రదాయాన్ని పాటించాలి, తద్వారా మీకు, మీ కుటుంబానికి, సమాజానికి మేలు జరగాలని ఆత్మకూరు మండలం సీఐ శివకుమార్ మరియు ఎస్ఐ నరేందర్ తెలిపారు. మా కోరిక మేరకు నూతన సంప్రదాయానికి తొలి అడుగు వేసిన శ్రీవాణి హైస్కూల్ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేసుకుంటున్నామని సీఐ శివకుమార్ మరియు ఎస్ఐ నరేందర్ అన్నారు.
ఈ సందర్భంగా శ్రీవాణి హై స్కూల్ విద్యార్థులు 2025 సంవత్సరంలో 10వ తరగతి పరీక్షలో జిల్లా నెంబర్ 1గా నిలిచి ఉత్తమ ప్రతిభను కనబరిచినందుకు వారికి అభినందనలు తెలుపుతూ 2026 సంవత్సరంలో కూడా 10వ తరగతి పరీక్షలో తమ రికార్డును తామే మరొకసారి సాధించుకుంటే, అలా సాధించిన శ్రీవాణి హై స్కూల్ విద్యార్థులకు 10,000 రూపాయలను వ్యక్తిగతంగా ఇస్తానని ప్రకటించిన ఆత్మకూరు మండల సిఐ శివకుమార్ మరియు 5,000 రూపాయలను వ్యక్తిగతంగా ప్రకటించిన ఆత్మకూరు మండలం ఎస్ఐ నరేందర్. గణేశుడి నిమజ్జనంలో భాగంగా వినాయకుడి శోభాయాత్రను సాంప్రదాయబద్ధంగా తీసుకుని వెళ్లాలని, యువత అంతా ఆరోగ్యకరమైన సాంప్రదాయం పాటిస్తే మీకు, మీ కుటుంబానికి, సమాజానికి మేలు జరుగుతుందని అన్నారు. యువతను ఉద్దేశించి వారిలో మార్పు తీసుకురావడానికి స్ఫూర్తిదాయకమైన అద్వితీయమైన ప్రసంగం చేసిన ఆత్మకూరు మండల సిఐ శివకుమార్ మరియు ఎస్ఐ నరేందర్ను శ్రీవాణి హై స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు కొనియాడారు.
Super sir, very good. చెప్పండి విద్యార్థులు చాలా ఎస్
మన ఎవరో ఆ అదృష్టవంతులు ఎవరో నా దగ్గర తీసుకునేయాల్సిన వాళ్ళు త్వరలోనే తీసుకుంటారని అనుకుంటున్నా. నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురికి వస్తాయని అనుకుంటున్నా.
చెప్పండి మరొకసారి విద్యార్థులు. Good sir, thank you sir. మా మీద నమ్మకాన్ని, మా నమ్మకాన్ని మేము వమ్ము చేసుకోము. ఖచ్చితంగా మా నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం సార్ మా విద్యార్థుల తరపు నుంచి.
ఎవరికి వచ్చినా దాంట్లో ఎవరు టాప్ మార్క్స్ ఎవరికి వచ్చినా వాళ్ళకు నేను ఒక 10,000 ఇస్తాను.
వెరీ గుడ్, చెప్పండి అమ్మా.
అదొకటి
thank you sir, ధన్యవాదాలు సార్.
నాకు ఎందుకంటే హ్యాపీ. అసలు ఆత్మకూరులో లాస్ట్ టైంకి ఈ టైంకి చాలా ఒక మార్పు అనేది తీసుకొని రావాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క మేము మొన్న మీటింగ్ కూడా అటెండ్ కావడం జరిగింది మా వాళ్ళందరూ. ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సంస్కృతిని కాపాడుకుంటూ సాంప్రదాయబద్ధంగా ఇది జరగాల వినాయకుడిని అని చెప్పేసి మేము మన లాస్ట్ మంత్ కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మా ఎస్పీ సార్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అందరూ ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ అందరూ పిలిపించి వివిధ రకాల సాంప్రదాయ నృత్యాలకు సంబంధించిన కళలు, సంస్కృతికి సంబంధించిన కోలాటాలు, సంగీత వాయిద్యాలు అందరినీ అన్ని రకాలుగా సహకరించాలనే ఉద్దేశము. అట్ the same time మనం డీజే పెట్టడం వల్ల పొల్యూషను, సౌండ్ పొల్యూషన్ కాబట్టి ఇప్పుడు మనకు ఈ కోలాటం కానీ ఈ మేళలు మనకు ఎప్పుడో చిన్నప్పుడు మనం యూజ్ చేసుకున్న వాయిద్యాలను విని మనసు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే ఇప్పుడు అంత పీస్ఫుల్గా ఉంటుంది. అదే ఇప్పుడు డీజే పెడితే ఆ డీజే పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల ఎవరైనా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉంటే ఆ సౌండ్కు ఆ డెసిబుల్ ఎక్కువ ఉండడం వల్ల ఆ సౌండ్కు భరించలేక చాలామంది హార్ట్ అటాక్తో చనిపోతారు. చిన్న పిల్లలు కూడా, పుట్టిన పిల్లలు 1 month 2 months పిల్లలు కూడా ఆ సౌండ్ భరించలేక చనిపోయినారు. చాలా హైదరాబాద్లో మొన్న రీసెంట్గా ఒక లాస్ట్ వినాయక చవితి అప్పుడు నిజామాబాద్లో కూడా ఒక చిన్న బేబీ చనిపోయారు, ఒక ముసలోళ్ళు కూడా. కాబట్టి అది దానికి స్వస్తి చెప్పి ఈ సాంప్రదాయబద్ధంగా ఉండే విధంగా చేసినందుకు ఫస్ట్ ఫస్ట్ మన స్కూల్ శ్రీవాణి స్కూల్లో చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందులో ఇంకోటి, లాస్ట్ టైం కూడా నేను ఎక్కడ డీజే ఎక్కడ అటెండ్ కాలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు ఇదే ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. బట్ ఏంటంటే మీరందరూ మంచి చదువుకోవాలి, అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి. ఎక్స్ట్రా కో కరికులం యాక్టివిటీస్ అంటే చదువుతో పాటు మన ఆటపాటలు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ చదువుకుంటూ ఈ కార్యక్రమంలో ముందు పాల్గొంటూ ఎవరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. కొందరు చెస్లో ఉంటారు, కొందరు వాలీబాల్లో ఉంటారు, కొందరు అన్నిట్లో అన్ని రకాల స్కిల్స్ ఉంటేనే ఈ రోజుల్లో యువత పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. నేను ఒకటే దాంట్లో నేను చదువుకుంటా, నాకు ఇంకా వేరే అంటే అన్ని రకాలుగా నాలెడ్జ్ అనేది, నాలెడ్జ్ is power. ఎందుకోసం అన్నారంటే మీరు learning is a continue process. మీకు మళ్ళీ నేను మళ్ళీ టీచర్ ఉద్యోగం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా మీరు మంచిగా ఉండి మాలాంటి ఒక పోలీస్ ఆఫీసరు, ఒక డాక్టరు సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజానికి సర్వీస్ చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నా. Best of luck.
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరొక ముఖ్య అతిథి మన ఆత్మకూరు పట్టణ ఎస్ఐ నరేంద్ర సార్ గారు కూడా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారిని కూడా వినమ్రంగా కోరడం జరుగుతుంది sir.
Srivani school 10th class విద్యార్థులకు, అదేవిధంగా అధ్యాపక బృందానికి, స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళకి అందరికీ కూడా ఈ మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇంతకుముందు సిఐ సార్ చాలా మంచి విషయాలు చెప్పిండు. ముఖ్యంగా విద్యార్థులతోటి మీ భవిష్యత్తు గురించే మాట్లాడడం జరుగుతుంది. మన స్కూల్లో లాస్ట్ టైం మీ రికార్డు 577 కానీ దాన్ని బ్రేక్ చేయాలి. బ్రేక్ చేస్తే నా తరఫున నుంచి కూడా నేను ఒక 5,000 డొనేట్ చేస్తాను.
Thank you sir, thank you sir. మా వినాయకుడు మొత్తానికి అంతా మాకు మంచిగా జరిగేటట్టుగా చేస్తున్నారు.
కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ గణేష్ నిమజ్జనాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించి ఈ టౌన్లో చాలామంది ఈ డీజే సంస్కృతి అనేది చాలా కాలం నుంచి ఉంది. ఆ సంస్కృతి పోవాలి. మీరు చేసే సాంప్రదాయ బద్ధంగా చేసే పద్ధతిని చూసి అయినా సరే మన టౌన్లో చాలామంది సాంప్రదాయంగా డీజేలను వినాలని, సాంప్రదాయబద్ధంగా గణేష్ నిమజ్జన ఉత్సవాలను జరుపుకోవాలని, ఈ మందు తాగడానికి అలాంటివన్నీ దూరంగా ఉంచాలని, వినాయక భక్తి ప్రదర్శించాలని కోరుతూ మా శ్రీవాణి స్కూల్ టీచర్స్కి అదేవిధంగా విద్యార్థులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. మరొకసారి మన సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి వారు కూడా మనకు ఆ యొక్క ఆశీస్సులతో పాటు వీరి యొక్క ఆశీస్సులు కూడా అందినందుకు మరొకసారి చప్పట్లతో 1 2 1 2 3. అలాగే కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరు మాట్లాడండి.